ఆపాలి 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 ఆపాలి. పెంచిన ఫిట్నెస్ ట్యాక్సీలను, పెంచిన ట్యాక్సీలను, ఫ్రీ ట్యాక్స్, ఫ్రీ ట్యాక్స్, ఫ్రీ ట్యాక్స్. ట్రాఫిక్ అరాచకాలు, ట్రాఫిక్ చాలన్లు, ట్రాఫిక్ చాలన్లు, ట్రాఫిక్ చాలన్లు.
చాలా ఇబ్బంది పెడుతున్నారు. పిలవండి కమిషనర్ గారిని, మాట్లాడదాం. కింది పోయి చేసుకోండి, అక్కడ చేస్తారంటే అక్కడ చేసుకోండి. అర్థమైన కాన్సెప్ట్ అర్థమైంది, ప్రాబ్లం అది. కంప్లైంట్ చేసుకోండి.
సార్, ఇప్పుడు ఏదో మొన్న అయిందని చెప్పి పాత బదులు రిజిస్ట్రేషన్ కూడా డోర్ పెట్టుకోండి. సరే సార్, వెళ్తున్నాం సార్. మేము వచ్చింది ఆర్టీఓ ఆఫీస్కి కదా సార్. మేము వచ్చింది ఆర్టీఓ ఆఫీస్కి వచ్చినాం కదా సార్, పోలీస్ స్టేషన్ పోలే కదా సార్.
ఈ పక్కకు పట్టారు బ్యానర్లు పట్టండి.
ఈ పక్కకు రండి, ఈ పక్కకు.
ఈ పక్కకు రండి మనోళ్ళు.
పెంచిన ఫిట్నెస్ ఛార్జీలను, పెంచిన ఫిట్నెస్ ఛార్జీలను, పెంచిన ఫిట్నెస్ ఛార్జీలను, ఛార్జీలను.
గ్రీన్ ట్యాక్సీలను ఎత్తివేయాలన్నాడు. గ్రీన్ ట్యాక్సీలను ట్యాక్సీలను
ట్యాక్సీలు.
తిరిగిన యాత్రలు కానీ అన్ని ఎత్తుకొని పోతుంటే వీళ్ళు ఏం చే- నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు. మా బండ్లను మాటకం ఏడు రోజులు టీపేసుకొని బండ్లు తిరుగుతుంటే నువ్వు అక్కడ పోయినావు, ఈ రూట్ లేదు ఆ రూట్ లేదని మా బండ్లను సీజ్ చేయడానికి వస్తుంది. మీరు ఆ బండ్లను ఎందుకు సీజ్ చేస్తలేరు? ఆ బండ్లను ఎందుకు రానిస్తున్నారు? తెలంగాణకు తెలంగాణ ట్యాక్సీ కట్టి రాలేమన్నా ఎందుకు ఆల్ ఇండియా ట్యాక్సీ అని కట్టుకొని వస్తారు? టూరిస్ట్ వాళ్ళది లైన్ సర్వీస్ వాళ్ళకి మీరు ఎట్లా పర్మిషన్ ఇస్తారు? టూరిస్ట్ ట్యాక్సీ కట్టి యాత్రలు పేదవాళ్ళు తిరగనికే పెట్టిర్రు. అది మీరు వాళ్ళకి ఎట్లా అమలు చేస్తారు? ఆ ట్యాక్సీని మీరు ఎట్లా సమర్థిస్తారు? ఇది మాకు తీసేయాలి వెంటనే. ఆ బండ్లను రానియొద్దు, ఆ బండ్లు సీజ్ చేయాలని చెప్పి మేము అడుగుతున్నాం. గతంలో కర్నూలు దగ్గర ఆ బండి యాక్సిడెంట్ అయితే ఎవడో బైకోడు యాక్సిడెంట్ చేసి బండి కింద బండి పడితే కాలిపోతే మా టూరిస్ట్ బస్సులను మీరు చెక్ ఫిట్నెస్ పోతే బండ్లను ఈ డోర్ పెట్టుకోండి ఆ డోర్ పెట్టుకోండి అంటే మేము ఏ ఎట్లకెళ్ళి పెట్టుకుంటాం? షోరూమ్ నుండి కొన్న బండ్లు అవి. ఆల్రెడీ ట్యాక్సీ కడుతున్నాం, మీకు రెవెన్యూ కడుతున్నాం, ఫిట్నెస్ టోకెన్ ట్యాక్సీ కడుతున్నాం, ఫీజు కడుతున్నాం, అన్ని కడుతున్నాం. మీరు మళ్ళీ మా ఫిట్నెస్లు చేయకుండా ఇది పెట్టుకురాపో, క్యాబిన్ తీసుకురాపో, సీటు తీసుకురాపో, డోర్ పెట్టుకొని రాపో అంటే ఎట్లా జీవో రిలీజ్ చేస్తారు మీరు? ఎలా చేస్తారు మీరు? గతంలో ఇచ్చింది గవర్నమెంట్ మీరే కదా జీవో ఇచ్చింది, మీరే కదా అమలు చేసింది. బాడీ బిల్డర్ వాళ్ళకు షోరూమ్ వాళ్ళకు ఈ గైడ్ లైన్స్ ప్రకారం ఉండాలని చెప్పి మీరే కదా లెటర్ ఇచ్చింది, మీ ప్రకారమే కదా వాళ్ళు తయారు చేసి ఇచ్చింది. ఇవాళ కొత్తగా ఎట్లా చేస్తారు మీరు?
గతంలో బండ్లను ఎట్లా ఉందో మాకు అట్లాగే ఫిట్నెస్ చేయాలి. ఏ ఆర్టీఓ ఆఫీస్ పోయినా మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ ఫిట్నెస్ పెంచిన ఫీజులను ఎమ్మడే సమర్థించుకోవాలి. గతంలో పాత ఫీజులు ఏమి ఉన్నావో అవే మేము కట్టగలుగుతాం. పెంచ తగ్గించకపోతే మాటకం ఎమ్మడే తీసేయకపోతే దీన్ని పెద్ద ఎత్తున చేయబోతున్నాం. తమిళనాడు, మన ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ రెజల్పోగ్ అగ్రిమెంట్ టూ థౌజండ్ సిక్స్టీన్లో అయిపోయింది. సెవెంటీన్ లా రెన్యువల్ చేసుకోమని మేము అప్పటి నుండి తిరుగుతున్నాం. ఇప్పటి వరకు మీరు రెన్యువల్ చేసుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. మమ్మల్ని మమ్మల్ని మీద చాలా భారం మోపుతున్నారు. కనీసం డైలీ ట్యాక్స్ అయినా చేయండి. ఒక్కరోజు విజయవాడ పోయేస్తే మేము ఏ రోజు ఏడు రోజుల ట్యాక్సీని డివైడ్ చేయండి అంటే అది చేయకపోతున్నారు. ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము అడుగుతున్నాం. దీని మాటకు వెంటనే మాకు ఈ డిమాండ్లు అనేది ఉపసంహరించుకొని మాకు సాయం చేయాలని చెప్పి గవర్నమెంట్ కోరుతున్నాం.
వాళ్ళ స్టేట్ వాళ్ళు రెడీగా ఉన్నారు.
తెలంగాణ స్టేట్ కాకుండా ఇతర రాష్ట్రాలు స్టేట్ వాళ్ళు ప్రైవేట్ ట్రావెల్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారిపైన కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తారు. మనతోని ఏదైతే టూర్స్ అండ్ ట్రావెల్స్ సంబంధించిన ఇక్కడ ప్రెసిడెంట్ ఉన్నారు గోపాల్ వారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ప్రధానంగా మీ సమస్య.
సార్, మా సమస్యలలో ఒకటే, ఇప్పుడు ఫిట్నెస్ ఫిట్నెస్లకు ఉన్న ట్యాక్సీలనే ఫిట్నెస్ ఫీజులను మేము కట్టలేకపోతున్నాము. అదనంగా ఎనిమిది వందలు పన్నెండు వందలు ఉన్నదానే మేము కట్టలేకపోతే ఇప్పుడు అదనంగా eighty nine eighty eighty percent పెంచి మాకు పదిహేను వందలు ఇరవై రూపాయలు, పదిహేను వందల ముప్పై రూపాయలు, ఇరవై రెండు వందలు ఫిట్నెస్ కట్టి చేపించుకోమంటే ఈ ఛార్జీలు మేము కట్టలేము. మేము బస్సులనే హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే పాల్ పాత ఏవైతే గతంలో ఫిట్నెస్ ట్యాక్స్ ఫీజులు ఉన్నవో అదే అమలు చేయాలి. ఈ కొత్త ఫిట్నెస్ ట్యాక్సీలను అనేది ఫిట్నెస్ ఫీజులను అనేది విరమించుకోవాలని చెప్పి గవర్నమెంట్కు మేము తెలియజేస్తున్నాం. ఇవాళ నెమోర్న ఇస్తున్నాం. మేము ఇవాళ టైం చేసి మళ్ళా మేము రెండు మూడు రోజులు టైం ఇస్తాం గవర్నమెంట్కు. మాకు వెంటనే గాన ఫీజులు ఎత్తేయకపోతే మేము పెద్ద ఎత్తున పోతామని కూడా చెప్తున్నాం. తర్వాత మాకు జరిగింది లైన్ సర్వీసు ఎక్కడో నాగల నాగాలాండు అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని, ఛత్తీస్గఢ్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ బండ్లు తిరిగి ఈడ వచ్చి కిరాయిలు కొడుతున్నాయి. ఈడ వచ్చి అన్ని బిజినెస్ చేస్తుంటే వాళ్ళనేమో పట్టించుకోదు గవర్నమెంట్. వాళ్ళ బండ్లు చెక్ చేయదు. వాళ్ళవి చెక్ చేసి వాళ్ళ వ్యాపారు ఆ రిజిస్ట్రేషన్ ఎక్కడో ట్యాక్సీ కడతారు, ఎక్కడో చేస్తారు, ఇదంతా వచ్చి తిరుగుతారు. ఈడ ఉమ్మడి జిల్లాలో మేము తెలంగాణలో ఒక్కొక్క బండికి పదకొండు వందల ఇరవై పదిహేను వందల ఇరవై కట్టి తెలంగాణ ట్యాక్సీ కట్టి మేము ఒక్కొక్క బండికి అరవై వేలు డెబ్బై వేలు ట్యాక్సీలు కట్టి టూ డిస్టిక్ ట్యాక్సీ కట్టి కంపెనీలకు తిరిగితే త్రీ డిస్టిక్ కట్టుకోమని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇల్లు మా బండ్లకు కిరాయిలు లేక మేము ట్యాక్సీలు కట్టమంటారు. కానీ అక్కడ ఏ ఎక్కడో ల్యాండ్ చేసుకొని ఎక్కడో రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ బండ్లు వచ్చి ఈడ తిరుగుతుంటే వాళ్ళని పట్టించుకోరు గవర్నమెంట్. వాళ్ళకి ఎందుకు పట్టించుకోరు? జరిగిన వాళ్ళ బండ్లు యాక్సిడెంట్లు అయినాయి. వాళ్ళ బండ్లను చెక్ చేయండి మీరు. వాళ్ళ బండ్లను ఫిట్నెస్లకు పది డోర్లు పెట్టుకోమని చెప్పండి. మా బండ్లను డోర్లు పెట్టుకోమనడం, మా బండ్లు ఫిట్నెస్ చేయకపోవడం, మా బండ్లను ఫిట్నెస్ పోతే చాలా ఇబ్బంది పెడుతున్నారు ఆర్టీఓలు. ఇది ఎమ్మడే ఉపర్జించుకోవాలని చెప్పి మేము సమర్థించుకొని గతంలో ఎలాగా ఫీజు కట్టుకొని సార్, మా సమస్యలలో ఒకటే, ఇప్పుడు ఫిట్నెస్ ఫిట్నెస్లకు ఉన్న ట్యాక్సీలోనే ఫిట్నెస్ ఫీజులను మేము కట్టలేకపోతున్నాము. అదనంగా ఎనిమిది వందలు పన్నెండు వందలు ఉన్నదానే మేము కట్టలేకపోతే ఇప్పుడు అదనంగా eighty nine eighty eighty percent పెంచి మాకు పదిహేను వందలు ఇరవై రూపాయలు, పదిహేను వందల ముప్పై రూపాయలు, ఇరవై రెండు వందలు ఫిట్నెస్ కట్టి చేపించుకోమంటే ఈ ఛార్జీలు మేము కట్టలేము. మేము బస్సులనే హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే పాల్ పాత ఏవైతే గతంలో ఫిట్నెస్ ట్యాక్స్ ఫీజులు ఉన్నవో అదే అమలు చేయాలి. ఈ కొత్త ఫిట్నెస్ ట్యాక్సీలను అనేది, ఫిట్నెస్ ఫీజులను అనేది విరమించుకోవాలని చెప్పి గవర్నమెంట్కు మేము తెలియజేస్తున్నాం. ఇవాళ నెమరున ఇస్తున్నాం. మేము ఇవాళ టైం చేసి మళ్ళా మేము రెండు మూడు రోజులు టైం ఇస్తాం గవర్నమెంట్కు. మాకు వెంటనే కానీ ఫీజులు ఎత్తేయకపోతే మేము పెద్ద ఎత్తున పోతామని కూడా చెప్తున్నాం. తర్వాత మాకు జరిగింది లైన్ సర్వీసు ఎక్కడో నాగల నాగాలాండ్ అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని, ఛత్తీస్గఢ్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ బండ్లు తిరిగి ఈడ వచ్చి కిరాయిలు కొడుతున్నాయి, ఈడ వచ్చి అన్ని బిజినెస్ చేస్తుంటే వాళ్ళనేమో పట్టించుకోదు గవర్నమెంట్. వాళ్ళ బండ్లు చెక్ చేయదు. వాళ్ళ చెక్ చేసి వాళ్ళ వ్యాపారు ఆ రిజిస్ట్రేషన్ ఎక్కడో ట్యాక్సీ కడతారు, ఎక్కడో చేస్తారు, ఇదంతా వచ్చి తిరుగుతారు. ఈడ ఉమ్మడి జిల్లాలో మేము తెలంగాణలో ఒక్కొక్క బండికి పదకొండు వందల ఇరవై పదిహేను వందల ఇరవై కట్టి తెలంగాణ ట్యాక్సీ కట్టి మేము ఒక్కొక్క బండికి అరవై వేలు డెబ్బై వేలు ట్యాక్సీలు కట్టి టూ డిస్టిక్ ట్యాక్సీ కట్టి కంపెనీలకు తిరిగితే త్రీ డిస్టిక్ కట్టుకోమని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇది మా బండ్లకు కిరాయి లేక మేము ట్యాక్సీలు అక్కడ ఏ ఎక్కడో
అరే విను భాయ్, ఏం శాంతియుతం లేకుండా ఏం చేస్తారు భాయ్? శాంతియుతం లేకుండా ఏం చేస్తారు భాయ్? శాంతి సార్ మా మీద దయదలిచినట్టు మాట్లాడుతున్నారు అందరూ. మా మీద దయదలుచుకున్నారు మీరేమన్నా?
మా మీద
మా మీద దయదలుచుకున్నారా?
కోపం కావకండి సార్, కోపం కావకండి సార్, కోపం కావకండి.
ఆటోలు అందరూ అక్కడ ఆగి మీరు ఎట్లా ఎట్లా ఇక్కడికి? మిమ్మల్ని చూసి వాళ్ళు వస్తూ ఉంటారు.
ఆటో ట్యాక్సీ అంటే యాభై, ఒక్కొక్క బండి యాభై వేలు.
ఆటోలు ఎంత కడుతున్నారు ట్యాక్సీలు?
కోపం కావకండి సార్, కోపం కావకండి ప్లీజ్,
ఆటో ట్యాక్సీలు ఎంత కడుతున్నారు సార్? కాదు భయ్, విను, ఆగు ఆగు భయ్, ఆటో ట్యాక్సీలు ఎంత కడుతున్నారు?
కోపం కావకండి.
ఆగు భయ్,
ఒక్కొక్క బండికి నలభై వేలు కడుతున్నాం సార్ ట్యాక్సీలు. మేము కూడా
పెట్టకండి సార్, పెట్టకండి, మీకే సార్.
ఉన్నాను కాదు ఈడ. మళ్ళా బాధాప్తా అడుగుతున్నాం మళ్ళా.
అక్కయ్య మీరు ఒక నిమిషం, మీరు
మరి ఆయన అంత అంతగానో మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా.
అందరు ఆగండి, మేము మాట్లాడుతున్నా ఆగారు
అయ్యో మీరు అందరూ ఆగండి.
సార్, సార్ ప్లీజ్, మేము మాట్లాడుతున్నాం.
పక్కన
మాట్లాడండి, మాట్లాడండి.
ఆటో వాళ్ళని పొద్దున్న చెప్పినాం, అక్కడ ఆపాము.
ఆటో వాళ్ళు అక్కడ ఆపినప్పుడు మీరు ఇక్కడ రాకూడదు.
మీరు ఇక్కడికి వచ్చి ఎక్కువ మిమ్మల్ని ధర్నా చేయదనట్లే.
మేము అక్కడనే చేసుకుంటాం కదా,
ప్రాబ్లం ఏంటంటే ఆటో వాళ్ళని అక్కడ
ఎందుకంటే మీరు
చూడు బ్రదర్,
ఆపాము, మీరు ఇక్కడికి వచ్చి వాళ్ళు ఏం సార్ మాకు ఎక్కువ
కోపం కాకూడదు, కావద్దు.
అని మేము ఓపెన్ కోపం
వచ్చిన వాళ్ళు పైకి పోతే మేము కూడా పైకి పోతాం, వాళ్ళు పైకి పోతాం, అది ప్రాబ్లం.
మీరు కోపం అయితే ఎట్లా చెప్పండి?
అది సార్ కోపం అది అర్థమైందా?
మీ మీకే రాంగ మాకు రాదా? మేము ఎంతమంది డ్యూటీ చేయాలి పొద్దున్న దాకా మేము?
మేము మాకు మా బాధలు ఫిట్నెస్ అయినా వేరే సర్వీస్ అయితే లైన్ సర్వీసులు ప్రాబ్లం జరిగితే, ఆర్టీసీ ప్రాబ్లం జరిగితే
సార్ కోపం అంత తప్ప వేరే ఏం లేదు అన్నా. గోపనా
రీచ్ చేయడానికి మనం ఇబ్బంది పెడుతున్నారు.
మా బస్సులను ఫిట్నెస్ చేయట్లేదు సార్. డోర్లు పెట్టుకోమని నాలుగు డోర్లు పెట్టుకో, ఐదు డోర్లు పెట్టుకో అని ట్యాక్సీలు తీసేయమంటే తీసేయట్లేదు.
బస్సుకు నాలుగు డోర్లు ఉంటాయి, ఎమర్జెన్సీ డోర్లు ఏడున్నాయి, ఏడున్నాయి రూల్స్ అవన్నీ.
వాళ్ళను అడగట్లేదు. కానీ మమ్మల్ని ప్రజలను అడుగుతారా సార్? మమ్మల్ని ఇబ్బంది చేస్తారా సార్? మీరు ప్రజల కొరక మీరు ఉండేది, మా కొరక మీరు ఎవరి కొరకు అంటే గవర్నమెంట్ ఆఫీసులో మీరు ఉండేది ప్రజల కొరక. మీరే చెప్పండి, మీరే చెప్పండి.
సార్ మేము మా ప్రాబ్లం చెప్తాం కదా సార్, మా ప్రాబ్లం మేము ధర్నా చేస్తాం కాదు సార్.
మీకు దండం పెట్టి చెప్తున్నాం, మమ్మల్ని పని చేసుకొని అండి.
చెప్పు చెప్పండి, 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 చెప్పు చెప్పండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఆగు ఆగు ఆగు.
చెప్పండి, చెప్పండి, కోపం కావకండి.
విను విను, నువ్వు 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 చెప్తున్నా, ఆగు ఆగు.
నేను కోపం కావట్లేదు. ఆ, ఆ.
నువ్వు ఒకటి విను, నువ్వు ఏదైనా చేయాలనుకుంటే ఒక చిన్న ఒక నోటీస్ ఇవ్వు, నోటీస్ ఇచ్చి రా. అంతేగాని ఏం లేకుండా నోటీస్ లేకుండా ఇంత మంది వస్తే ఎట్లా?
వంద సార్లు ఇచ్చాం సార్ నోటీసులు. సార్, మేము నలభై మందికి ఎక్కువ లేవు, పెద్ద ఎత్తున రాలే, మేము పెద్ద ఎత్తున వచ్చినాం.
వంద సార్లు కాదు, వంద సార్లు కాదు, ఎంత చెప్పులు అరిగేదాకా తిరుగుతున్నాం.
మీరు కోపం కావకండి, మీరు కోపం మమ్మల్ని శాంతి జనంగా చేయనియండి ప్లీజ్.
అరే మళ్ళీ మ- అది కాదు.
మీకు దండం పెట్టి అడుగుతున్నాం, ఇంకా అంతకంటే ఎక్కువ అడగలేము.
అరే బాబు విను, నువ్వు మా- మామూలు గుర్తు గాంధీ తాత కూడా కోపం తెప్పిస్తావు నువ్వు.
ఆ. నేను తెప్పియా తెప్పియాను, అడగండి.
చెప్తున్నాను కదా నీ మాటలతోని.
ఇగో.